Virat కోహ్లీని క్రికెట్లో వీరుడంటే మీరు నమ్ముతారా?
Look at his career record, you'll find how many singles he's taken. Singles are the lifeblood of batting in any format of the game. It makes us, because it's not just his runs, but he's always looking for absolutely fabulous.
Yes, I strongly believe he is the tiger of Indian cricket. నిజానికి ప్రస్తుత రాయ్పూర్ వన్డే మ్యాచ్లో చేసిన ఆ యొక్క సెంచరీతో కలిపి మొత్తంగా 84 సెంచరీలు. దాదాపుగా ఈరోజు మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ రికార్డుల్ని బద్దలు కొట్టే మగాడే ఇక రాడు అని అనుకున్న రోజుల్లో వచ్చాడు, రికార్డుల్ని బద్దలు కొట్టాడు. మరి అలాంటి మన కోహ్లీ గారికి, అలాంటి మన కింగ్ ఆఫ్ క్రికెట్కి ఎంత సమయం పట్టింది ఐపీఎల్ ట్రోఫీని బెంగళూరుకు అందించడానికి? సరిగ్గా 18 సంవత్సరాలు. అంటే తను ఐపీఎల్ కప్ను బెంగళూరుకు అందజేయడానికి 18 ఏళ్ళు పట్టింది. మరి మనం ఓవర్ నైట్లోనే విజయం సాధించాలి, ఒక ప్రయత్నంలోనే డిఎస్సి రావాలి, ఒక ప్రయత్నంలోనే టెట్లో 130 మార్కులు రావాలి అని మనం ఎలా అనుకుంటాం? కాబట్టి ప్రయత్నం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఓర్పు అనేది చాలా కీలకం. విజయంలో ఎన్నో కారణాలు ఉంటాయి, అందులో అత్యంత కారణం 2 అక్షరాల ఓర్పు. సో ఓర్పు విజయానికి పెద్దపీట వేస్తుంది అని చెప్పి చాలా బలంగా నమ్ముతుంది yes publication.